హాయ్, హలో, నమస్తే. SV cars Metpally. ఈరోజు పదమూడు తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం అయితే వీడియో తీసిన సార్. మన దగ్గర ఉన్న మొత్తం కార్లు ఇప్పుడైతే చూపిస్తా. మొత్తం కార్లు అయితే మన దగ్గర ఉన్నాయి. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి అక్కడ కనిపిస్తున్న చెట్ల మధ్యలో అయితే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఇదైతే మెయిన్ రోడ్డు. జగిత్యాల నుంచి వెళ్ళి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది సార్. ఇట్లా ఆర్మూర్ నుంచి వెళ్ళి వస్తే ఆర్మూర్ నుంచి వెళ్ళి వస్తే ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మెట్పల్లి మనది. మెట్పల్లిలో అయితే వట్టివాగు, వట్టివాగు పక్కనే మహాలక్ష్మమ్మ టెంపుల్, టెంపుల్ పక్కనే ఆ, మన ఆఫీస్ అయితే ఉంటుంది. మన ఆఫీస్ వచ్చేసి SV cars Metpally, ఆ, మెట్పల్లి లోకల్ సార్. మెట్పల్లిలో ఉంది. ఆ, మెట్పల్లి నుంచి కోరుట్ల వెళ్ళే టైప్ ఆ, వెళ్ళే దారిలో వట్టివాగు పక్కన అయితే మన ఆఫీస్ ఉంటుంది సార్. మన దగ్గర అయితే టోటల్ ఇప్పుడున్న ప్రస్తుతం అయితే మొత్తం ఉన్న కార్లు అయితే ఆ, ఆల్టో ఉన్నది సార్. ఆల్టో సిఎన్జి ఉంది, పదమూడు మోడల్, పద్నాలుగు రిజిస్ట్రేషన్. ఆ, ఆల్టో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండి కూడా అందుబాటులో ఉంది. ఆ వెనకాల ఉంది పదహారు మోడల్ సార్, పదహారు మోడల్. అన్ని బండ్లు కూడా సింగిల్ ఓనర్. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు బండ్లు కూడా సింగిల్ ఓనర్ వెహికల్సే. ఇంకోటి శాంట్రో ఉంది సార్, రెండు వేల ఆరు మోడల్, తక్కువ రేట్లు ఉంది. ఇది కూడా అమ్మకానికి ఉంది. ఇకపోతే ఈ బండి వచ్చేసి రెండు వేల పదహారు మోడల్, ఇది కూడా మన ఆఫీస్లో అందుబాటులో ఉంది సార్. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్ వీడిఐ, ట్యాక్సీ ప్లేట్ నుంచి లోన్ ప్లేట్ కన్వర్ట్ అయింది. ఇది ఒక గౌట్ ఎంప్లాయ్ వెహికల్. దీని వీడియో కూడా నేనైతే పోస్ట్ చేసాను సార్. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది సార్. ఈ బండికి ఒక వన్ మంత్ అయింది. ఒక ఒక కస్టమర్ అయితే అడ్వాన్స్ ఇచ్చి ఆయన అయితే ఫోన్ ఎత్తట్లేదు, రావట్లేదు. ఆ, ఇది కూడా అమ్మకానికి వస్తే మళ్ళీ పెట్టాం సార్. ఇది సియాజ్, సియాజ్ బండి. ఈ ఈ కారు కూడా మన ఆఫీస్లో అమ్మకానికి ఉంది సార్. సురేష్ అన్న, ఇది ఏ మోడలే అన్నా? పద్దెనిమిది మోడల్ అనుకుంటా సార్. నేను దీని ఫుల్ వీడియో కూడా ఈరోజు నేను అప్లోడ్ చేస్తా. ఇదైతే టూర్ ఎస్, పద్దెనిమిది మోడల్ టూర్ ఎస్ కూడా ఉంది మన ఆఫీస్లో. ఇది కూడా అమ్మకానికి సార్. ఈ శాంట్రో. నేను ఇప్పుడు చూపించే బండ్లు అన్నీ కూడా నేను మ్యాక్సిమం అన్ని వా- అన్ని అయితే వీడియోలు అయితే చేసిన సార్. ఈ శాంట్రో కూడా ఉంది sir, ten model, ten model బండిది. ఇంకోటి ఇది కేటెన్, రెండు వేల పదహారు మోడల్ కేటెన్ కూడా ఉంది. ఇకపోతే ఇది రెండు వేల పదమూడు మోడల్ డిజైర్ వీడిఐ. ఇది టూరు, రెండు వేల ఆ, పదిహేను పదహారులో రిజిస్ట్రేషన్ అయింది. ఇది ట్యాక్స్ ప్లేట్ ఓన్ ప్లేట్ అయింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇది సింగిల్ ఓనర్ బండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. దీని వీడియో కూడా మన ఆ, యూట్యూబ్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఉంది సార్. ఇది రెండు వేల పదహారు మోడల్, ఇది కూడా ఇది కూడా అమ్మకానికి ఉందండి. ఇది వీడిఐ. ఇకపోతే రెండు వేల పదహారు మోడల్, ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికల్. ఇది నిజామాబాద్ లోకల్ వాళ్ళది. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది, ఇది మన ఆఫీస్లోనే ఉంది. ఈ బండి కూడా అమ్మకానికి ఉంది సార్. ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు మోడల్, సిఎన్జి ఉంది. నేను బయట చెప్పిన వ్యాగనర్ కూడా సిఎన్జి ఉంది, దీని కూడా సిఎన్జి ఉంది. ఇది వచ్చేసి ఒక గౌట్ ఎంప్లాయ్ వెహికల్. ఈ బండి అయితే చాలా బాగుంది.
ఆ, ఇది రెండు వేల ఆ, పదకొండు మోడల్, పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది. ఎల్పిజి ఉంది. ఎల్పిజిలో చిన్న వర్క్ ఉంది. ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అని అయితే చెప్పింది సార్. ఆ బండ్లు అయితే చాలా బాగున్నాయి. ఇ- ఇక అన్ని బండ్లు కూడా దేనికైనా కూడా నేను లోన్ అయితే ఇప్పించగలుగుతా సార్. మీకు కావాలనుకుంటే లోకల్ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా. ఎందుకంటే సిబిల్ కానీ అది కానీ ఏం లేకపోతే ఎవరైనా షూరిటీ పెట్టిస్తే లోకల్ వాళ్ళ ఫైనాన్స్ కూడా ఇప్పిస్తా. లోకల్ ఫైనాన్స్ సిబిల్ లేని వాళ్ళకి కూడా, లోకల్ వాళ్ళకైతే. ఓకే సార్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనకైతే కాల్ చేయండి సార్. మన నెంబర్ వచ్చేసి eight six triple eight zero one seven nine three, nine seven double zero two double zero four six seven రెండు నెంబర్లు అయితే అందుబాటులో ఉంటాను sir. Okay okay sir, thank you. జై శ్రీరామ్.